ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ. పంచభూత మహేశ్వర విశ్వనాథాష్టకం ప్రథమ శ్లోకం తాత్పర్యంతో సహితంగా తెలియజేయడం అవుతుంది. అర్థం: గంగ యొక్క అలలచే రమణీయముగా చుట్టబడిన జటాజూటము కలిగి ఎడమవైపు ఎల్లప్పుడూ గౌరీదేవి వలన అలంకరింపబడి నారాయణునకు ఇష్టమైన వాడు, అనంగుని అనగా కామదేవుని మదమును అణచివేసినవాడు, వారాణసీ పట్టణమునకు అధిపతి అయిన విశ్వనాథుని ఆరాధించుతున్నాను అని అర్థం.
వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ.
ఈరోజు విశ్వనాథాష్టకంలో రెండో శ్లోకం అర్థంతో సహితంగా చెప్పుకుంటున్నాం.
ఓం వాచామగోచరమనేక గుణస్వరూపం వాగీశ విష్ణు సురసేవిత పాదపీఠం వామేన విగ్రహవరేణ కలత్రవంతం వారాణసీ పురపతిం భజ విశ్వనాథం.
అర్థం: మాటలతో చెప్పడానికి సాధ్యం కాని చాలా గుణముల యొక్క స్వరూపము కలిగి, వాగీష అంటే బ్రహ్మ, విష్ణు మరియు సురులచే సేవించబడు పాదములను కలిగి, ఎడమవైపు మూర్తీభవించిన భార్యను కలిగి వారాణసీ పట్టణమునకు అధిపతి అయిన విశ్వనాథుని ఆరాధించుచున్నాను అని దీని అర్థం. విశ్వనాథాష్టక స్తోత్రంలో మూడో శ్లోకం అర్థసహితంగా చెప్పడం జరుగుతోంది. అర్థం: భూతములకు రాజుగా సర్పములను శరీర ఆభరణములుగా చేసుకుని, పులి చర్మమును వస్త్రముగా కట్టుకొని, జటాజూటమును మూడు కన్నులను కలిగి, పాశమును అనగా త్రాడు, అంకుశమును అనగా గాలము, భయము లేనిది, వరములను ఇవ్వగలిగినది అయిన శూలమును చేతితో పట్టుకుని ఉన్న వారాణసీ పట్టణమునకు అధిపతి అయిన విశ్వనాథుని నేను ఆరాధించుచున్నాను అని అర్థం. ఈ రోజున విశ్వనాథ అష్టకంలో నాలుగో శ్లోకం అర్థంతో సహితంగా తెలుసుకుంటున్నాం. భజ విశ్వనాథం. అర్థం: చల్లని తేజస్సుతో ఉన్న చంద్రుడిని కిరీటముగా చేసుకుని, నుదుటి కంటి మంటలో ఐదు బాణములను విలీనము చేసుకుని, సర్పముల యొక్క రాజుని చెవికి ఆభరణముగా చేసుకుని, వారాణసీ పట్టణమునకు అధిపతి అయిన విశ్వనాథుని నేను సేవించుచున్నాను అని అర్థం. ఈ రోజున మనం విశ్వనాథాష్టకంలో ఐదో శ్లోకం అర్థంతో సహితంగా చెప్పుకుంటున్నాం.
అర్థం: పాపములచే మదమెక్కిన ఏనుగులకు సింహము వంటివాడు, పాము వంటి దైత్యులకు నాగాంతకుడు, మృత్యువు, బాధ మరియు ముసలితనము అనే అడవికి కార్చిచ్చు వారాణసీ పట్టణమునకు అధిపతి అయిన విశ్వనాథుని నేను ఆరాధించుచున్నాను అని అర్థం. ఈ రోజున మనము విశ్వనాథ అష్టక స్తోత్రంలో ఆరో శ్లోకాన్ని అర్థంతో సహితంగా చెప్పుకుంటున్నాం. అర్థం: దివ్య తేజస్సు కలిగి గుణములు ఉండి గుణములు లేక మరొకటిగా లేక ఆనందమునకు మూలమై ఎవరి చేత ఓడింపబడక ఎవ్వరి ప్రమేయము అవసరము లేక నాగాభరణంబులు కలిగి కళలు ఉండి కళలు లేని ఆత్మరూపము కలిగి వారాణసీ పట్టణమునకు అధిపతి అయిన విశ్వనాథుని నేను ఆరాధించుచున్నాను అని అర్థం. ఈ రోజున మనం విశ్వనాథ అష్టక స్తోత్రంలో ఏడవ శ్లోకాన్ని అర్థంతో సహితంగా చెప్పుకుంటున్నాం. అర్థం: ఆశలను విడిచి పరులను నిందింపక పాపములలో ఆనందమును అనుభవింపక మనస్సును సమాధి స్థితి యందు ఉంచి మనస్సు అనే కమలము పట్టుకొని మధ్యలో ఉన్న వారాణసీ పట్టణమునకు అధిపతి అయిన విశ్వనాథుని నేను ఆరాధించుచున్నాను అని దీని అర్థం. ఈ రోజున మనము విశ్వనాథ అష్టక స్తోత్రంలో ఎనిమిదవ శ్లోకాన్ని అర్థంతో సహితంగా చెప్పుకుంటున్నాం.
అర్థం: రాగము వంటి దోషములు లేక స్వజనులతో అనురాగముతో ఉండి వైరాగ్యమనడి శాంతికి నిలయమై గిరిజాదేవితో కూడి ధైర్యమనడి మాధుర్యమును చూపుతూ విషము వలన కంఠానికి ఏర్పడిన అందమైన మచ్చతో కూడి వారాణసీ పట్టణమునకు అధిపతి అయిన విశ్వనాథ భగవానుని నేను ఆరాధించుచున్నాను అని దీని అర్థం. వారాణసీపురపతి అయిన శివుని యొక్క ఈ ఎనిమిది శ్లోకముల స్తవమును నిత్యము ఎవరైతే పఠిస్తారో ఆ మనుష్యులకు విద్యలు, ఐశ్వర్యము, ఆరోగ్యము, అమితమైన ఆనందము, అనంతమైన కీర్తి కలిగి దేహము వదలిన తర్వాత మోక్షము కలుగును అని దీని యొక్క అర్థం. అంచేత అందరూ కూడా ఈ విశ్వనాథాష్టకమును తప్పకుండా నేర్చుకుని రోజుకి వారు ఎవరి రీతిలో వారు పారాయణ చేసుకుని శివానుగ్రహం పొందవలసిందిగా ఆశీర్వదించడం జరుగుతుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. హరి ఓం తత్సద్బ్రహ్మార్పణమస్తు.